అందరికీ నమస్కారం. నిన్నటి దినమున YSR Congress Party Tirupati నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు ప్రస్తుత పాలక మండలి సభ్యుడైనటువంటి శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, తిరుపతి ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య పారిశుద్ధ్య సమస్య. దీనికి నగరపాలక సంస్థ ఆధీనంలో ఉన్నటువంటి యంత్ర సామాగ్రి కానీ అదేవిధంగా సిబ్బంది కానీ ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. పెరుగుతున్నటువంటి నగర జనాభా, అదేవిధంగా విస్తరిస్తున్నటువంటి నగర పరిధికి ప్రస్తుతం ఉన్నటువంటి నగర కార్పొరేషన్లో ఉన్నటువంటి యంత్ర సామాగ్రి కానీ సిబ్బంది కానీ ఏమాత్రం కూడా సరిపోవు. అందుకోసం గతంలో YSR Congress Party అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రాజెక్టును తీసుకొని వచ్చి అందులో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సహాయ సహకారాలతో తిరుపతిని భారతదేశంలోనే అత్యంత పరిశుభ్రమైనటువంటి నగరంగా తీర్చిదిద్దడంతో పాటుగా నగర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క పారిశుద్ధ్య సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలని భావించి ఆ రోజు ఒక ప్రాజెక్టుని తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం పాలక మండలి సభ్యుడిగా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు కోర్టులో వ్యాజ్యం వేసి ఈ యొక్క ప్రాజెక్టుకి అడ్డు తగలడం జరిగింది. కాబట్టి అభినయ్ రెడ్డి గారు దీని యొక్క సమస్యకి పరిష్కార మార్గాలను కోరుతూ దాని యొక్క లాభాలను నగర ప్రజలకు ఏ రకమైనటువంటి ఫలితాలను ఇస్తుందో వివరిస్తూ ఒక బహిరంగ లేఖ రాస్తే దానికి ఏమాత్రం కూడా సమాధానం చెప్పలేని భానుప్రకాష్ రెడ్డి గారు నిన్న వారి యొక్క కుమారుడైనటువంటి పృథ్వీ గారు ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది. కనీసం అభినయ్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి అంశాలను లేవనెత్తారో కూడా తెలుసుకోకుండా ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. కనీసం అభినయ్ రెడ్డి గారు రాసినటువంటి బహిరంగ లేఖలో ఒక్క అంశానికి కూడా సమాధానం చెప్పకుండా వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తూ వారు ఏ రకంగా నీచ రాజకీయాలకు తెరలేపుతున్నారో నిన్నటి ఆ పృథ్వీ గారి వీడియోలో స్పష్టమవుతుంది. ఇక్కడ పృథ్వీ గారికి ఒకటే మేము సమాధానం చెప్పదలుచుకున్నాం. మీరు అంటున్నారు పదే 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 భానుప్రకాష్ రెడ్డి గారు జపం చేయడం తప్ప ఇంకొకటి లేదా అంటున్నారు. మరి తిరుపతిలో ఏ ఒక్క వ్యక్తి అడ్డుపడనటువంటి విధంగా పదే పదే తమరి తండ్రి గారు తిరుపతి అభివృద్ధికి కానీ తిరుపతి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు కానీ తమరి తండ్రి గారు పదే పదే అడ్డుపడుతున్నారు కాబట్టి పదే పదే మీ నాన్నగారి పేరుని మేము ప్రస్తావించడం జరుగుతుంది. ఎందుకు ప్రస్తావిస్తున్నామో మీరు అర్థం కాకపోతే తమరి తండ్రి వద్దకు వెళ్ళి ఎందుకు పదే పదే YSR Congress Party వారు భానుప్రకాష్ రెడ్డి గారి పైన మాట్లాడుతున్నారో మీరు ఒకసారి వివరణ కోరితే దానికి సమాధానం మీ తండ్రి గారు ఖచ్చితంగా ఇవ్వగలుగుతారని చెప్పి మా సలహా. మరి ఈ రకంగా తిరుపతి నగరంలో మీరు చెప్పారు 1960 నుంచి మాకు వ్యాపారాలు ఉన్నాయి, మేము ఎంతో ఉన్నత కుటుంబం అని. మరి తిరుపతి నగరంలో మీరు స్థానికులుగా ఉంటూ తిరుపతిలో అంచెలంచెలుగా 3 పువ్వులు 6 కాయలుగా మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. అదేవిధంగా రాజకీయంగా కూడా అనేక ఉన్నత స్థాయికి మీరు చేరుకుంటున్నారు. అలాంటి మీకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ఇచ్చినటువంటి నగరం తిరుపతి పట్టణం. మరి ఈరోజు తిరుపతి పట్టణ అభివృద్ధి కోసం కానీ, తిరుపతి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కానీ ఏ రకంగా మీరు చిత్తశుద్ధి చూపిస్తున్నారు? కనీసం మీరు చిత్తశుద్ధి చూపకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులు ఎవరైనా నగర ప్రజల కోసం పని చేయాలని కానీ, ప్రజా సమస్యలపైన ఏదైనా ఒక మంచి కార్యక్రమాలు తీసుకొస్తే అడ్డుపడకుండా పోవటం కూడా చేయలేనటువంటి పరిస్థితి భానుప్రకాష్ రెడ్డి గారిది. ఈ సందర్భంగా కేవలం ఒకే ఒక విషయం చెప్తున్నాం. మీరు అన్నారు ఎంతో మంది 30 సంవత్సరాలుగా కరుణాకర్ రెడ్డి గారు కానీ అభినయ్ రెడ్డి గారితో పాటు కానీ ప్రయాణం చేసి ఈరోజు వాళ్ళే వెళ్ళిపోయారు, ఒకసారి ఆలోచించండి వాళ్ళందరికీ ఎలా ఉంటుందని మీరు మా కార్యకర్తలు తెలుసుకోవాలని హితబోధ చేస్తున్నారు. మేము దానికి సమాధానం ఏంటంటే, ఒకసారి మీరు చెప్పినటువంటి వ్యక్తులు ఎవరైతే 30 సంవత్సరాల క్రితం వారి ఏ రకంగా వారి జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఈరోజు మీరు చెప్పే ఆ 30 సంవత్సరాల వ్యక్తులు వారి యొక్క ఉన్నత స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి మీరు తెలుసుకుంటే కరుణాకర్ రెడ్డి గారు కానీ అభినయ్ రెడ్డి గారు కానీ తనను నమ్ముకొని తన వెన్నంటే ఉన్నటువంటి వ్యక్తుల పట్ల వారు చూపించే ఆదరాభిమానాలు ఏ రకంగా ఉంటాయో తమకి స్పష్టమవుతుంది. కానీ ఈరోజు ఒకటే చెప్తున్నాం, రాజకీయాల్లో గెలుపోటములు అనేటివి సహజం. ఇక్కడ అభినయ్ రెడ్డి గారు కానీ YSR Congress Party కానీ ఒక్కటిగా ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వచ్చి గెలుపైన ఓటమైనా స్వీకరించేటువంటి పరిస్థితి. కానీ మీరు 3 పార్టీలు మూకుమ్మడిగా వచ్చి కనీసం తిరుపతిలో ఏ ఒక్క వ్యక్తిని కూడా ఈరోజు మీ 3 పార్టీలు తెలుగుదేశం కానీ జనసేన కానీ ఆఖరికి మీ యొక్క సొంత పార్టీ భారతీయ జనతా పార్టీ కానీ కనీసం ఒక్క తిరుపతి వాసిని కూడా నమ్మి ఇక్కడ సీటు కేటాయించలేదంటే ఇక్కడ ఏ రకంగా మీ 3 పార్టీల పరిస్థితి ఉందో, మీ పార్టీలకి మీ నాయకుల పట్ల ఏ రకమైనటువంటి విశ్వసనీయత ఉందో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రకంగా మీరు మీ యొక్క తప్పిదాలను తెలుసుకోకుండా, మీ తండ్రి గారు చేస్తున్నటువంటి పొరపాట్లను తెలుసుకోకుండా పదే పదే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. కనీసం మీకు రాజకీయాల పట్ల అవగాహన లేదనే విషయం తెలుసు. కనీసం ఈ రకంగా రాజకీయాల పట్ల ఓనమాలు కూడా సరిగా తెలుసుకోకుండా ఏ రకమైనటువంటి వివరణ ఇవ్వాలో కూడా తెలియని మీరు నోటికొచ్చినట్లు మాట్లాడడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. ఇది మీరు మొదటిసారిగా మాట్లాడడం వల్ల అవగాహన రాహిత్యంతో మాట్లాడారని చెప్పి మేము పరిగణిస్తున్నాం. పదే పదే ఈ రకమైనటువంటి వ్యక్తిగత ఆరోపణలు కానీ మీరు దిగితే సహించబోమని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.